People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
పి కేబినెట్ కీలక నిర్ణయాలు. కొత్త మద్యం పాలసీకి ఆమోదం. బీసీలకు 33% రిజర్వేషన్లపై తీర్మానం. అతిగా యాంటీబయాటిక్ల వాడకం వలన 2050 నాటికి 4 కోట్ల మంది మరణించే ఛాన్స్. 31 కోట్ల రూపాయలతో భారత్ మయన్మార్ సరిహద్దుకు కంచె. జమిలీ ఎన్నికలకు కేబినెట్ ఓకే. వచ్చే పార్లమెంటు సమావేశాల్లో బిల్లు. బీహార్‌లో దారుణం. 20కు పైగా దళితుల ఇళ్లకు నిప్పు. ఆంధ్రప్రదేశ్ కేబినెట్ సమావేశం పలు కీలక నిర్ణయాలకు ఆమోదం తెలిపింది. కొత్త మద్యం పాలసీకి, ప్రైవేటు మద్యం దుకాణాలకు 99 రూపాయలకే నాణ్యమైన మద్యం అందుబాటులోకి తేవడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. సీఎం చంద్రబాబు ప్రకటించిన వరద సాయం ప్యాకేజీకి ఆమోదం తెలిపింది. ఉచిత గ్యాస్, ఉచిత బస్సు ప్రయాణంపై మంత్రుల అభిప్రాయం తీసుకున్నారు. ఏడాదికి 3 ఉచిత వంట గ్యాస్ సిలిండర్లు ఇచ్చే పథకం వైపు మెజారిటీ మంత్రులు మొగ్గు చూపినట్లు సమాచారం. చట్టసభల్లో బీసీలకు 33% రిజర్వేషన్లు కల్పించాలని మంత్రిమండలి తీర్మానించింది. కేంద్రానికి సిఫార్సు చేసింది. వాలంటీర్ల వ్యవస్థ పునరుద్ధరణపై మరింత అధ్యయనం చేయాలని నిర్ణయించింది. ఇటీవల యాంటీబయాటిక్ల వినియోగం ఎక్కువైంది. అయితే వాటి వాడకం వలన రోగనిరోధక శక్తి నశిస్తుంది. యాంటీబయాటిక్ రెసిస్టెంట్ ఇన్ఫెక్షన్ల వల్ల 2050 నాటికి సుమారు 4 కోట్ల మంది మరణించే అవకాశాలు ఉన్నట్లు శాస్త్రవేత్తలు అంచనా వేశారు. ద లాన్సెట్లో దీనికి సంబంధించిన రిపోర్టును పబ్లిష్ చేశారు. ప్రస్తుతం యాంటీబయాటిక్ల వాడకం పెరిగిందని, రాబోయే దశాబ్దాల్లో ఇది మరింత పెరిగే అవకాశం ఉన్నదని, దీంతో మరణాల సంఖ్య కూడా పెరిగే ఛాన్స్ ఉన్నట్లు శాస్త్రవేత్తలు పేర్కొన్నారు. వాషింగ్టన్ యూనివర్సిటీకి చెందిన health institute director Christopher JL Murray రిపోర్టును తయారు చేశారు. సమస్య చాలా తీవ్రంగా ఉందని ఆయన తన నివేదికలో పేర్కొన్నారు.
కేంద్ర ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. 1643 కిలోమీటర్ల మేర విస్తరించిన భారత్ మయన్మార్ మధ్య ఉన్న అంతర్జాతీయ సరిహద్దుకు కంచె వేయనున్నది. దీనికోసం 31,000 కోట్ల రూపాయలు ఖర్చు చేయనున్నది. ఆయుధాలు, మందుగుండు సామాగ్రి, మాదక ద్రవ్యాల అక్రమ రవాణాతో పాటు చొరబాట్లకు ఈ సరిహద్దు పరిపాటిగా మారింది. ఈ నేపథ్యంలో వీటిని నియంత్రించేందుకు 1643 కిలోమీటర్ల భారత్ మయన్మార్ సరిహద్దుల్లో ఫెన్సింగ్, రోడ్డు నిర్మాణానికి కేబినెట్ భద్రతా కమిటీ ఆమోదం తెలిపినట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. మణిపూర్లో భద్రతా పరిస్థితిని కేంద్ర హోంమంత్రి అమిత్ షా క్రమం తప్పకుండా సమీక్షిస్తున్నారని, అవసరమైన చర్యలు తీసుకుంటున్నారని ఆ వర్గాలు వెల్లడించాయి. దేశంలో జమిలీ ఎన్నికలకు ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్ర కేబినెట్ బుధవారం ఆమోదం తెలిపింది. దేశవ్యాప్తంగా ఒకేసారి ఎన్నికల నిర్వహణకు సంబంధించి మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ కమిటీ రూపొందించిన నివేదికను ఈ మేరకు ఆమోదించింది. వచ్చే పార్లమెంటు శీతాకాల సమావేశాల్లో ఈ బిల్లును ప్రవేశపెట్టే అవకాశం ఉన్నట్లు రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తులు, హైకోర్టు మాజీ న్యాయమూర్తులు, మాజీ ఎన్నికల ప్రధాన కమిషనర్లతో సహా 32 పార్టీలు జమిలీ ఎన్నికలను సమర్థించినట్లు కేంద్ర హోంమంత్రి అమిత్ షా నేతృత్వంలోని ప్యానెల్ వెల్లడించింది. ప్రస్తుత ఎన్డీఏ సర్కార్ హయాంలోనే జమిలీ ఎన్నికలు నిర్వహిస్తామని అమిత్ షా ఇటీవల స్పష్టం చేశారు. స్వాతంత్ర దినోత్సవ ప్రసంగంలోనూ ప్రధాని మోదీ జమిలీ గురించి ప్రస్తావించారు. ఈ నేపథ్యంలో ఎన్డీఏ 3.0 సర్కారులోనే జమిలీ ఎన్నికలు అమల్లోకి రావచ్చని రాజకీయ వర్గాల్లో చర్చ మొదలైంది. అల్లరి మూకలు రెచ్చిపోయాయి. దళితుల ఇళ్లలోకి చొరబడి వారిని కొట్టారు. 20కు పైగా దళితుల ఇళ్లకు నిప్పు పెట్టారు. ఆగంతకులు తుపాకులతో గాల్లోకి కాల్పులు జరిపినట్లు బాధిత దళిత కుటుంబాలు ఆరోపించాయి. ఈ ఘటనపై పోలీసులు వెంటనే చర్యలు చేపట్టారు. ప్రధాన నిందితుడితో సహా 15 మందిని అరెస్టు చేశారు. బీహార్లోని నవాడా జిల్లాలో ఈ ఘటన జరిగింది. దళితులు నివసిస్తున్న భూమిపై వివాదం ఉంది. ఈ నేపథ్యంలో బుధవారం రాత్రి కొందరు వ్యక్తులు ఆ ప్రాంతానికి వెళ్లారు. దళితుల ఇళ్లలోకి చొరబడ్డారు. దళిత కుటుంబాలపై దాడులు చేశారు. వారి ఇళ్లకు నిప్పు పెట్టారు. ఆ వ్యక్తులు గాల్లోకి కాల్పులు జరిపారని బాధిత కుటుంబాలు ఆరోపించాయి. ఈ విషయం తెలిసిన వెంటనే పోలీసులు, ఫైర్ సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకున్నారు. మంటలను ఆర్పివేశారు. 21 దళిత ఇళ్లు మంటలకు కాలిపోయినట్లు పోలీసులు తెలిపారు.
అయితే గాల్లోకి కాల్పులు జరిగాయన్న ఆరోపణలను ఖండించారు. అక్కడ బుల్లెట్ షెల్ లభించలేదని అన్నారు. ఈ సంఘటనలో ఎవరూ గాయపడలేదని చెప్పారు. ప్రధాన నిందితుడితో సహా 15 మందిని అరెస్టు చేసినట్లు జిల్లా ఎస్పీ తెలిపారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భారీగా పోలీసులను మోహరించినట్లు వెల్లడించారు. మరోవైపు బీహార్ సీఎం నితీష్ కుమార్ ఈ సంఘటనపై స్పందించారు. సీనియర్ అధికారులతో గురువారం సమావేశం నిర్వహించారు. సంఘటనా స్థలాన్ని సందర్శించి దర్యాప్తును పర్యవేక్షించాలని అదనపు డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీసును ఆదేశించారు. అలాగే మరింత దర్యాప్తు కోసం ప్రధాన దర్యాప్తు బృందాన్ని కూడా ఏర్పాటు చేశారు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని, ఎవరిని విడిచిపెట్టబోమని ఆయన అన్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.